ఈరోజు ముప్పై ఐదో డివిజన్ పరిధిలో మరి శివనగర్ ప్రాంతంలో గవర్నమెంట్ స్కూల్ ఏరియాలో మరి జ్యోతిరావు పూలే అలాగే సావిత్రిరావు పూలే విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి శివనగర్లో ఉన్న పెద్ద మనుషులు అట్లాగే వివిధ పార్టీల నాయకులు అందరూ కలిసి ఇక్కడ వచ్చి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా మరి గతంలో కూడా ఈ శివనగర్ ప్రాంతంలో మరి అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ మేడం, కొండా మురళీధరరావు గారి సహకారంతో అక్కడ అంబేద్కర్ విగ్రహం కూడా అందరి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అది అందులో భాగంగానే ఈరోజు కూడా మరి బీసీ సామాజిక వర్గానికి సంబంధించింది, అట్లాగే దేశంలో మొట్ట మొట్టమొదటి ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా ఉన్న జ్యోతిరావు సావిత్రిరావు పూలే విగ్రహం కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే శివనగర్ ప్రాంతంలో ఈ స్కూల్ ప్రాంతం అంతా కూడా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఉంటారు కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రాంతంలో మరి వాళ్ళిద్దరి విగ్రహాలు ఏర్పాటు చేయడం చేయాలనుకొని మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఏకగ్రీవంగా ఈ ప్రాంతంలో పెట్టాలని నిర్ణయించడం జరిగింది. దీనికి కొండా దంపతుల సహకారంతో ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతంలో ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటు చేస్తామని హామీస్తున్నాం.
శివనగర్ ముప్పై ఐదో డివిజన్లోని గవర్నమెంట్ హై స్కూల్ కూడలిలో డాక్టర్ చింతం ప్రవీణ్ గారు విద్యావంతుడు, కవి, లెక్చరర్గా వృత్తిని కొనసాగిస్తూ కూడా తెలంగాణ రాష్ట్రంలో మరియు ఉమ్మడి జిల్లాలో బీసీ ఉద్యమకారునిగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి నా సోదరుడు శివనగర్ వాతావరణాన్ని కూడా బయటంతా కూడా వేరే విధమైనటువంటి ఆలోచనలకు కూడా తీసివేయాలనే భాగంగా మహాత్ములు విగ్రహాలు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను ఏర్పాటు చేసి వారి మహోన్నతమైన జీవితాన్ని, వారు విద్య పట్ల, క్రమశిక్షణ పట్ల, విద్యావంతులైతే దేశానికి ఉపయోగపడే విధి విధానాలు, వాళ్ళ చరిత్రను ఈరోజు దేశమంతటా ప్రపంచమంతటా తెలియజేస్తున్న భాగంలో ఇక్కడ కూడా వారి విగ్రహాలను ఏర్పాటు చేస్తే ఈ పక్కన ఉన్నటువంటి high school, primary school, Urdu medium school చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని విద్యార్థులు, యువత ముందుకు సాగుతారనే మంచి ఉద్దేశంతో మిగతా ఇద్దరు సోదరులు మన డివిజన్లో ఉన్నటువంటి శివ కన్నను ముందు పెట్టి ఈ శివనగర్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి పెద్దలు, రాజకీయ నాయకులు, యువత మరియు స సంఘ సంస్కరణ భాగంగా స్వచ్ఛంద స్వచ్ఛందంగా సామాజిక సేవలో ఉన్నటువంటి అందరినీ చేసి ముందుగా ఈ ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ ప్రవీణ్ గారిని ముందు పెట్టి మా అందరి సహకారాలు సహకరిస్తూ కూడా ఈ శివనగర్లో జ్యోతిరావు పూలే, బా సావిత్రిబాయి పూలే విగ్రహ ఏర్పాటుకు ఈ కూడలిని ఎంచుకొని దీనికి పూర్తి సహాయ సహకారాలు మన ప్రియతమ నాయకురాలు మంత్రి కొండా సురేఖ గారి అంగీకారంతో వారి ఆశీర్వాదంతో పొందిన తర్వాతనే ఈ స్థల పరిశీలన చేసి ఇక్కడ నిర్మించేది విధంగా ఏకగ్రీవంగా ముందుకు రావడం జరిగింది. ఇది మంచి ఉద్దేశము, అందరి భాగస్వామ్యం ఇందులో ఉండాలి. ఈ సమయంలో ఇప్పుడు ఇక్కడ చేరుకున్న వాళ్ళే కాకుండా మిగతా పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరినీ కూడా సమీకృతం చేసి ఈ పూలే విగ్రహాలను ఏర్పాటు చేసి వారి యొక్క స్ఫూర్తిని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, విద్యార్థులకు ముందుకు సాగించే విధంగా కొనసాగించాలని, దానికి మా అందరి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారతదేశంలోనే ఒక గొప్ప సంఘ సంస్కరణలు మొదలైంది డాక్టర్ జ్యోతిబా పూలేతోటి. మరి అటువంటి సంస్కరణలో భాగంగా మరి వారి భార్య అయినటువంటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలేగా రెండు విగ్రహాలు కూడా శివనగర్లో ఏర్పాటు చేయడానికి మరి పెద్దలందరూ కూడా సమావేశమై డాక్టర్ చింతం ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో ఈ బహుమతి కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత కొండా దంపతుల ఆశీర్వాదంతో మరి శివనగర్లో ముప్పై నాలుగు ముప్పై ఐదు రెండు డివిజన్లలో కూడా ఈ విగ్రహ ఏర్పాటుతో విద్య ఫరిడవిల్లుతూ మరి అనేక మందికి స్ఫూర్తిదాతగా నిలుస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పక్షాలు, అన్ని విభాగాల అధ్యక్ష కార్యదర్శులు, డివిజన్ అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, అదేవిధంగా మేధావులు, మేధావి వర్గాలు, విద్యావేత్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై ఈ త్వరలో ఈ జ్యోతిబా పూలే దంపతుల విగ్రహాలను ఆవిష్కరిస్తున్నందుకు ప్రత్యేకంగా ఈ అందరి కమిటీని కూడా అందరినీ అభినందిస్తూ మరి కొండా దంపతుల ఆశీర్వాదంతో ఒక కొద్ది రోజుల్లోనే ఈ విగ్రహ ఏర్పాటు జరగాలని కోరుతూ మీ అందరం కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఇలా బీసీ వాదం, బీసీ ఇలా ఐక్యత కోసం పోరాటం జరుగుతుంది, బీసీల హక్కుల కోసం పోరాటం జరుగుతున్న సందర్భం లోపల ఇలా జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో జ్యోతిరావు పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే విగ్రహాలు పెట్టాలన్నటువంటి మహోన్నతమైనటువంటి ఆలోచనతోటి doctor Chintam Praveen, assistant professor, Telugu department head, నా మిత్రుడు ముందుకు రావడం, ఆ ముందుకు రావడాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా శివనగర్ లోపల ఈ జ్యోతిరావు పూలే విగ్రహానికి ముందుకు నాంది పలుకుతూ ఎవరైతే రేణుకుంట్ల శివకుమార్, అదేవిధంగా చిర్రా రాజేష్ కుమార్ నా మిత్రులు ఈరోజు ఒక కమిటీగా ఏర్పడి ముందుకు రావడాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు శివనగర్లో ఏర్పాటు చే చేసేటువంటి ఈ పూలే విగ్రహాలు, దంపతుల విగ్రహాలు ఇలా శివనగర్లో ఉన్నటువంటి బీసీల ఐక్యతకి ఇదొక కేంద్ర బిందువుగా మారాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా శివనగర్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, మేధావులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మేయర్ కానీ, అదేవిధంగా మంత్రి గారు కానీ ఇద్దరు బీసీలు కావడం, వారు పద్మశాలీలు కావడం, వారిని వారి ఈ యొక్క విగ్రహానికి వారి సంపూర్ణ సహకారం ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ నా వంతు సహకారంగా పూర్తిగా వారు అధ్యక్ష కార్యదర్శులు ఏ పని చెప్పినా చేయడానికి, అదేవిధంగా ఎటువంటి ఆర్థిక సహాయానికైనా నేను ముందుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
దయచేసి బీసీ అనే పదమే వాడండి.
ఈరోజు చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఈ యొక్క మా జనరేషన్ మేము అదృష్టవంతులుగా భావిస్తున్నాం. మొన్ననే అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేసినాం. ఇప్పుడు ఈ యొక్క మంచి కార్యక్రమం మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే విగ్రహ ఆవిష్కరణ కోసం, విగ్రహ ప్రతిష్టాపన కోసం మేము ఒక కమిటీగా ఏర్పడి ఈ యొక్క అవకాశం మాకు వచ్చినందుకు మా జనరేషన్ సంతోషంగా నేను వ్యక్తపరుస్తూ, మొన్ననే డిసెంబర్ ఇరవై నాలుగు రోజు ఈ యొక్క కమిటీ రాజేష్ ఖన్నా మరియు రేణుకుంట్ల శివకుమార్ ఇద్దరు కలిసి డాక్టర్ చింతం ప్రవీణ్ కుమార్ గారు ఈ యొక్క విగ్రహాన్ని మనకి ఇస్తాడన్న మేడంతో మనం పర్మిషన్ తీసుకోవాలి అంటే మేము ఇమీడియట్గా మేడం చెప్పగానే మేడం వెంబడే తన యొక్క సంతోషాన్ని వ్యక్తపరిచి తను నా వంతు సహకారం కూడా ఉంటుందని కొండా సురేఖ మేడం గారు తెలియజేశారు. ఆ తెలియజేసినాక వెంబడే ఈ యొక్క కార్యక్రమాలు చకచకా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి నా వంతుగా నేను పూర్తి సహకారం అందిస్తానని తెలియజేస్తున్నాను.
ఓకేనా? ఈరోజు ముప్పై ఐదు డివిజన్లో జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే విగ్రహాల విగ్రహ ప్రతిష్టకు పూనుకున్నందుకు గాను నా మద్దతు ఎప్పుడూ ఉంటుందని తెలియజేస్తున్నాను.
ప్రముఖ విద్యావేత్త డాక్టర్ చింతం ప్రవీణ్ గారు శివనగర్లోని ముప్పై ఐదవ డివిజన్ పరిధిలో గవర్నమెంట్ స్కూల్కి ఎదురుగా ఒక బీసీ నినాదంతో ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు జ్యోతిరావు పూలే మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఇక్కడ మనకు శివనగర్ హై స్కూల్లో స్థాపించడానికి రాజకీయాలకు అతీతంగా వివిధ పార్టీలను భాగస్వామ్యం చేసి ఇందులో ముందుకు జరగడం జరుగుతుంది. శుభ పరిణామం. దీనిలో గంటా రవికుమార్ ఫౌండేషన్ తరపున మేము కూడా ముందుండి మా సహాయక సహకారాలు పూర్తిగా అందిస్తామని తెలియజేస్తున్నాం.
ఒక వాడు నా గురించి చెప్పు మాట్లాడే.
శివనగర్ పెద్దలందరికీ నా నమస్కారం. నేను రాజేష్ ఖన్నా, కవి, రచయిత, దర్శకుణ్ణి. శివనగర్ బిడ్డగా ఈ శివనగర్ కోసం ఏం చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు గత పది సంవత్సరాల నుంచి డాక్టర్ చింతం ప్రవీణ్ కుమార్ నేను బీసీ ఉద్యమాల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి. మేము బీసీ ఉద్యమాల గురించి రెండు వేల పదకొండు, పది, పన్నెండు మాట్లాడినప్పుడు అందరూ చాలామంది హేళన చేసి మమ్మల్ని. అంటే తెలంగాణ ఉద్యమం ఒక వైపు వైపు నడుస్తుంటే మీరేంది బీసీ బీసీ అని చెప్పి మమ్మల్ని హేళన చేసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమం ఒక ఉవ్వెత్తున లేస్తున్నటువంటి పరిస్థితుల్లో బీసీ మహనీయుల్ని మనం వాడవాడన గల్లి గల్లిన నెల నెలకొల్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి గుర్తించి బీసీ ఉద్యమంలో భాగంగా డాక్టర్ చింతం ప్రవీణ్ కుమార్ నా మిత్రుడు ఈరోజు యాభై పూలే విగ్రహాలని వరంగల్ జిల్లా వ్యాప్తంగా మొత్తం అన్ని మండల కేంద్రాల్లో నెలకొల్పుతున్నటువంటి పరిస్థితులలో మరి మనం పుట్టి పెరిగిన ప్రాంతంలో శివనగర్ ముప్పై ఐదో డివిజన్లో తప్పకుండా పూలే విగ్రహం ఉండాలి అంటే తప్పకుండా మనం చేద్దామని చెప్పి విగ్రహం ఇవ్వడం జరిగింది. ఆ విగ్రహం ఇచ్చిన సందర్భంలో ఈ శివనగర్లో ఉన్నటువంటి మిత్రులు అట్లాగే రాజకీయ ప్రముఖులు అందరినీ, అంటే పూలే, సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే అనేవాళ్ళు మహనీయులు, ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల్లో కూడా మహిళలకి ముఖ్యంగా చదువు లేనటువంటి రోజుల్లో సావిత్రిబాయి పూలే అగ్రవర్ణాలు తన మీద నువ్వు చదువు చెప్తావా, స్కూల్ పెడతావా అని చెప్పి అగ్రవర్ణాలు అందరూ కూడా పెండ నీళ్ళు చల్లితే కూడా తుడుచుకొని ఇంకో చీర సంచిలో పెట్టుకొని తీసుకొని పోయి వాడ వాడకు పోయి మన పిల్లలందరికీ చదువు చెప్పినటువంటి పరిస్థితి. ఆ మహనీయుల వలనే ఈరోజు మనం నాలుగు ముక్కలు నేర్చుకొని ఇవాళ రాజకీయాలు మాట్లాడుతున్నామన్నా, లేదంటే చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నామన్నా, లేదంటే ఇంకేం చేస్తున్నామన్నా, ఆస్తులు సంపాదిస్తున్నామన్నా కూడా ఆ మహనీయుల ఆశీర్వాదమే. దానివల్లనే ఇవాళ మంచి బట్టలు కట్టగలుగుతున్నాం, మంచి తిండి తినగలుగుతున్నాం, మా సమాజంలో మంచి గౌరవాన్ని పొందగలుగుతున్నాం. కాబట్టి ఆ మహనీయుల్ని మనం స్మరిస్తూ వాళ్ళని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఈ జనరేషన్కి వాళ్ళ గురించి చెప్పాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉన్నది. ఈరోజు శివనగర్ అంటే బయట ఇంతకుముందు మన సీనన్న చెప్పినట్టుగా రకరకాల వదంతులు, రకరకాల పేర్లు ఉన్నాయి శివనగర్ అంటే. దాన్ని పోగొట్టాల్సినటువంటి అవసరం తప్పకుండా మన జనరేషన్ మీద ఉన్నది. అందుకని ఇంత ఇంతకుముందు రేణుకుంట్ల శివ ఆధ్వర్యంలో అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ నెలకొల్పడం జరిగింది. అట్లాగే ఈ వరంగల్ ఈ శివనగర్ ప్రభుత్వ హై స్కూల్ పక్కన పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఈరోజు ప్రతి స్కూల్లో చదివేటువంటి విద్యార్థికి ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఈ విగ్రహం నిలబడుతుంది అనేటువంటి ఆలోచనతోని ఇక్కడ పెట్టాలని చెప్పి అనుకున్నప్పుడు ఈరోజు రాజకీయాలకు అతీతంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్నా అని చెప్పి మేము ఒక్క ఫోన్ కాల్తోని అందరూ ఇక్కడికి విచ్చేసి మాకు విగ్రహ ఏర్పాటుకు సంబంధించినటువంటి ఆవిష్కరణ అయ్యే వరకు కూడా మేము అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకుంటాం, అన్ని రకాలుగా ఆర్థికంగా ఆర్థికంగా సహకారం చేస్తాం, మేము వెంటంటి నిలబడతాం అని చెప్పి ఈరోజు మన కార్పొరేటర్ సోమశెట్టి ప్రవీణ్ అన్న, అట్లాగే సీనన్న, అట్లాగే శ్రీరామ్ రాజేష్, మా మిత్రుడు అశోక్, ఇంకా మిగతా అందరూ కూడా వాళ్ళంతట వాళ్ళు ముందుకొచ్చి మాకు మా వెన్నంటి నిలబడి ఉన్నందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లాగే మీ సహకారం ఎల్లప్పుడూ ఈ డివిజన్ అభివృద్ధి కోసం ఉండాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.
శివ కొంచెం షార్ట్ చేయండి, రెండు నిమిషాలు.
ఓకే,
దాని లెక్కనే.
అందరికీ నమస్కారం. ఈ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహ స్థాపన కమిటీ కార్యదర్శి రేణుకుల శివకుమార్ నా పేరు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల విద్ వాళ్ళను విద్యావంతులు చేసినటువంటి విద్యా ప్రదాతలు పూలే దంపతుల విగ్రహాలు ఇక్కడ నెలకొల్పే విషయంలో ఆ స్థాపనలో భాగస్వామిని అయినందుకు నేను ఒక ధన్యునిగా భావిస్తున్నా. అసలు విషయము ఇక్కడ ప్రొఫెసర్ చింతం ప్రవీణన్న గారు బీసీ ఉద్యమంలో భాగంగా ఒక యాభై విగ్రహాలు తన సొంత ఖర్చుతో జిల్లా మొత్తం మండల కేంద్రాల్లో డొనేట్ చేయడం జరుగుతుంది. ఇదే విషయమై అన్న శివనగర్లో కూడా గతంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం. పూలే విగ్రహం కూడా మనకు ఉండాలి అంటే మనకు సెంటర్లో మూడు డివిజన్లకు సంబంధించి ఒక గవర్నమెంట్ హై స్కూల్ ఉంది. ఈ గవర్నమెంట్ హై స్కూల్ ముందు మనం పూలే దంపతుల విగ్రహాలు స్థాపిస్తే అక్కడ జ్ఞానం అంటే పిల్లలకు కూడా అర్థమవుతుంది వాళ్ళు ఏంటిది అనేది. మనం విగ్రహం అంబేద్కర్ విగ్రహం కూడా స్థాపించుకున్న అయిపోయిన తర్వాత పూలే విగ్రహం, ఇలాంటి విగ్రహాలు ఉంటే నగరంలో ఇంతకుముందు ఏదో ఎవరైనా శివనగర్కి వస్తే పలానా అడ్రస్ చెప్పాలంటే పలానా ఇంటికి పక్క నుంచి గల్లీకి పోవాలి, పలానా ఇంటి పక్కన అని చెప్పి ఇలాంటి విగ్రహాలు స్థాపించుకుంటే పలానా అడ్రస్ కూడా లొకేషన్ కూడా పలానా పూలే విగ్రహం దగ్గర, పలానా అంబేద్కర్ విగ్రహం దగ్గర అనేది ఉంటుంది. లేదంటే శివనగర్లో ఇంతకుముందు ఉన్న పేరు వేరే ఉండే. ఇలాంటి విగ్రహాలు ఇట్లా మహనీయుల విగ్రహాలు పెట్టడం వల్ల కొంత శివనగర్కు ఉన్న కొంత ఇంత గతంలో ఉన్నంత పేరు కూడా పోతుంది. కాబట్టి మీరు ఇక్కడ ఇక్కడ కూడా ఏం చేయాలంటే అన్నకు గతంలో నుంచి అన్న కూడా ఆలోచన ఉంది, శివ మీరు ముందుంటే ఇక్కడ కూడా పెడతావు, ఒకటి కాదు సావిత్రిబాయి పూలే విగ్రహం కూడా నేను స్థాపిస్తా, మొత్తం పూలే విగ్రహాలు జ్యో మన జ్యోతిరావు పూలే విగ్రహాలు మాత్రమే నేను ఇస్తానా, మీరు ఇక్కడ పెడతా అంటే మీరు ముందుండి చూసుకుంటా అంటే గతంలో నీకు అనుభవం ఉన్నది, అంబేద్కర్ విగ్రహం పెట్టడం ఎలాంటి ఎలిగేషన్లు రాకుండా అందరినీ మమేకం చేసి అందరినీ ఒక స్థాయి ఒక వేదిక మీదకి తీసుకొచ్చి, కాబట్టి ఇది కూడా మీరు బాధ్యత ఎత్తుకుంటా అంటే మీకు ఉద్దేశం అదే ఉంది, మాకు నాకు ఉద్దేశం అదే ఉంది, కాబట్టి మీరు ఉంటే నేను ఖచ్చితంగా సహకరిస్తా అంటే రెండు విగ్రహాలు తన గొప్ప మనసుతోని డొనేట్ చేయడం జరిగింది. దాని తర్వాత మేము ఈ యొక్క స్థలము మేము చూజ్ చేసుకోవడం జరిగింది. మంత్రి కొండ సురేఖ గారికి, స్థానిక మంత్రి కొండ సురేఖ గారికి మేము చెప్పడం జరిగింది, అమ్మ మేము ఇట్లా పూలే విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటున్నాము, మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పర్మిషన్లు ఇప్పించాలంటే కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది, పర్మిషన్లు కూడా ఇప్పించడం జరిగింది.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లోకలు శివనగర్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పార్టీ ఎలాంటి పార్టీ ఈ ఉద్దేశాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది పిలిచినా ఎవరికైనా చెప్పినా చెప్పకున్నా ఇది అందరి యొక్క ఉద్దేశం, అందరి యొక్క సాధన, అందరి యొక్క కళ. కాబట్టి అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు రావాలి, మీ పెద్ద మనసుని చాటుకోవాలి, సహకరించాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫస్ట్ మొదటగా ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నా మిత్రుడు డాక్టర్ చింతం ప్రవీణ్ కుమార్ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు. ఇది ముప్పై ఐదో డివిజన్ నుంచి శ్రీకారం చుట్టడం చాలా ఆనందదాయకం. ఇక్కడ ఉన్న అన్ని రాజకీయ పక్షాలు కూడా దీనికి సహకరిస్తాయి. దానిలో భాగంగా మేమందరం కూడా సహకరిస్తాం. Thank you.
డివిజన్లో ఒక మంచి కార్యక్రమం చేపట్టిన చింతం ప్రవీణ్ అన్న గారికి మరియు వారికి సహకరించిన కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ అన్న గారికి మరియు కొత్తపల్లి శ్రీరన్న గారికి, శివ గారికి, శ్రీరామ్ రాజేష్ గారికి, మిగతా నాయకులందరికీ ప్రత్యేక అభినందనలు. ఈ విగ్రహ ప్రతిష్టాపనలో నా వంతు ఏదైనా ఆర్థిక సహకారం, ఏ సహకారమైనా నేను చేస్తానని తెలియజేస్తున్నాను. Thank
Shivanagar ముప్పై ఐదవ డివిజన్ గవర్నమెంట్ స్కూల్ ఎదురుగా విద్యాదాత ఈ విద్యను శివనగర్లో డెవలప్ చేయడం కోసం పూలే విగ్రహం పెట్టడం ఆనందదాయకం. ఈ ప్రాంతంలో విగ్రహాలు అనేటివి ఇదివరకు లేకుండే. ఫస్ట్ ఇందిరాగాంధీ విగ్రహం పెట్టడం జరిగింది. తర్వాత శివవారి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం ఒకటి పెట్టడం జరిగింది. ఇప్పుడు శివ, తర్వాత ప్రవీణు, రాకేష్, రాజేష్ రాజేష్ వీరి ముగ్గురి ఆధ్వర్యంలో పూలే విగ్రహం మన శివనగర్ బొడ్రాయి లాంటి గవర్నమెంట్ స్కూల్ దగ్గర ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. రాబోయే తరానికి ఒక ఆదర్శంగా నిలుస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఈ కార్యక్రమానికి నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలియజేస్తున్నా.
జై బీసీ, జై బీసీ. ముప్పై ఐదో డివిజన్ జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టుటకు మా వంతు సహకారం అందిస్తామని చింతం ప్రవీణ్ అన్న, కొత్తపల్లి సీనన్న, శ్రీరామ్ రాజేష్ అన్న, పగడాల సతీష్, రేణిగుంట్ల శివకు వీళ్ళందరికీ ఇది పార్టీ అతీతంగా కాకుండా మామూలు అందరు కలిసి చేస్తామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జై బీసీ.